తెలంగాణలో త్వరలోనే ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీ అయితే జరుగుతుంది. దాదాపు 2013 నుంచి ఇప్పటి వరకు ఎటువంటి నోటిఫికేషన్ కూడా ఆర్టీసీలో అయితే రాలేదు. సో ఇప్పటికే ఆ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కండక్టర్లు కానీ, అదేవిధంగా డ్రైవర్లు కానీ, లేదా ఆఫీస్లో పనిచేసేటువంటి కొన్ని పోస్టులకు సంబంధించి ఉద్యోగాల కొరత అయితే ఉంది. సో అరాకొర కొంతమంది సిబ్బందితోటి దీన్ని అయితే సాగించడం అయితే జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణలో ఆర్టీసీ యాజమాన్యం గవర్నమెంట్కి అయితే ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నివేదిక అయితే ఇవ్వడం అయితే జరిగింది. అతి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదట విడతలో కండక్టర్స్, అదేవిధంగా డ్రైవర్లు కూడా ఆఫీస్కి సంబంధించి ఏదైతే ఆర్టీసీ బస్ డిపోలు ఎక్కడైతే ఉంటాయో వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆఫీస్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా త్వరలోనే భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రానున్నది. సో దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి నోటిఫికేషన్లు రాబోతుంది, సో ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, సో ఏ విధంగా ఖాళీగా ఉన్నాయి, మన ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, అదేవిధంగా ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ కూడా అన్నీ కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 3000 వేకెన్సీస్ అయితే తెలంగాణ ఆర్టీసీ అయితే గుర్తించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి గవర్నమెంట్కి నివేదిక అయితే ఇవ్వడం కూడా జరిగింది. అయితే గవర్నమెంట్ దీన్ని మొదటి విడతలో కొన్ని పోస్టులు భర్తీ చేసి తర్వాత రెండో విడతలో కొన్ని పోస్టులు అయితే భర్తీ చేయడానికి అవకాశం అయితే ఉంది. సో మొదటి విడతలో దాదాపుగా 1500 కండక్టర్స్ ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఈ మొదటి విడతలో మీ దాదాపుగా ఈ డ్రైవర్స్ కూడా, అదేవిధంగా ఆఫీస్కి సంబంధించినటువంటి ఈ యొక్క పోస్టులు ఏవైతే ఉంటాయో డిపోస్లో వీటిని కూడా భర్తీ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్కు ఇప్పటికే ఆర్టీసీ ఒక నివేదిక అయితే ఇవ్వడం అయితే జరిగింది. అతి త్వరలోనే నోటిఫికేషన్ అనేది ఇచ్చి ఈ యొక్క కండక్టర్స్ జాబు, అదేవిధంగా తెలంగాణ డ్రైవర్స్కి సంబంధించి, అదేవిధంగా ఆఫీస్లో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో అవి త్వరలోనే ఈ యొక్క ఆర్టీసీ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయడానికి అయితే అవకాశం ఉంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. సో ఎవరైతే అర్హత ఉందో ఈ కండక్టర్ సంబంధించి ఇంటర్మీడియట్ అయితే, గతంలో ఇంటర్మీడియట్ అయితే లేదా 10th అయితే అర్హతను గుర్తించారు. సో అదేవిధంగా డ్రైవర్స్కి సంబంధించి ఎవరైతే డ్రైవింగ్ ఉంటుందో వాళ్ళకి సో లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. 4 వీలర్ లైసెన్స్ అనేది ఉండాలి, హెవీ లైసెన్స్ అనేది ఉండాలి. సో ఆఫీస్కి సంబంధించి ఇంటర్మీడియట్ ఈ విధంగా క్వాలిఫికేషన్ అయితే వాడు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో వీటికి సంబంధించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరిగింది. కొన్నిసార్లు వీటిని డైరెక్ట్గా భర్తీ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారా లేకపోతే డైరెక్ట్గా భర్తీ చేస్తారా అంటే, డైరెక్ట్గా అంటే ఎంతమంది అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి, సో వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, ఇవన్నీ చూసి వాళ్ళ అర్హత బట్టి ఇందులో ఇదివరకు లాటరీ సిస్టంలో ఈ పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. అంటే ఒక పోస్ట్కి దాదాపు కొంతమంది ఉంటే వాళ్ళందరినీ కూడా లాటరీ వేసి అందులో ఎవరి పేరు వస్తే వాళ్ళకి అయితే ఇచ్చేది గతంలో అయితే ఉంది. ఇప్పుడు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారా అంటే 100% ఎగ్జామ్ అనేది ఉండొచ్చు. సో ఈ యొక్క కండక్టర్ జాబ్కి సంబంధించి ఇంటర్మీడియట్ కానీ 10th కానీ అర్హత అనేది వాళ్ళు కేటాయించడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి ఎగ్జామ్లో వచ్చినటువంటి ఈ యొక్క మార్క్స్ బట్టి ఈ యొక్క పోస్టులు అయితే భర్తీ చేయడానికి అవకాశం ఉంది. దీన్ని రిజర్వేషన్ పద్ధతి ప్రకారం కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓసీ, బీసీ, ఎస్టీ ఈ విధంగా కూడా వాళ్ళైతే కేటాయించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ పోస్టులు అయితే భర్తీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క ఆర్టీసీకి సంబంధించినటువంటి నివేదిక గవర్నమెంట్కి ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించి నోటిఫికేషన్లో ఫుల్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెనేషన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మన ఛానల్ అయితే వీడియో అయితే చేస్తాను కాబట్టి, సో ఎవరైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా డైలీ వచ్చేటువంటి అప్డేట్ మన ఛానల్లో ఫాలో అవ్వండి. సో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనుకుందో వారికి ఖచ్చితంగా మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆర్టీసీలో త్వరలోనే ఉద్యోగాల జాతర అనేది మొదలవుతుంది కాబట్టి, సో ఆర్టీసీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుద్యోగం అవుతుందో వాళ్ళందరూ కూడా త్వరలోనే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి, సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you watching this video.